కనకదుర్గ జ్యోతిష్యాలయం మీ ముఖము ఫోటో చేయి మరియు పేరు వాట్సాప్ చేయండి విద్య ఉద్యోగం ప్రేమ పెళ్లి సంతానం విదేశీ ప్రయాణం వ్యవసాయం వ్యాపారం ఉద్యోగ సమస్యలు ఆర్థిక సమస్యలు రావలసిన డబ్బులు రాకపోవడం ఇళ్ళు స్థలాలు అమ్ముడుపోకపోవడం ఎటువంటి సమస్యకైనా మూడు రోజుల్లోనే పరిష్కారం చూపబడును సంభోగ వశీకరణ చేయబడును స్త్రీ పురుష వసీకరణం ప్రత్యేకంగా నూటికి నూరు శాతం చేయబడును చెడు ప్రయోగాల నివారణ చేయబడును పండిత్ కిషోర్ శర్మ సెల్ నంబర్ నైన్ డబల్ జీరో డబల్ ఎయిట్ సిక్స్ జీరో ఫైవ్ ఓం ే నమ ఛానల్లోకి స్వాగతమండి వారికి అపాయం పొంచి ఉంది మీ వెనక ఈ శత్రువు తిరుగుతున్నాడు ఈ సమయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి ఈ వ్యక్తి వయస్సు ముప్పై ఐదు నుంచి నలభై ఐదు సంవత్సరాల మధ్యలో ఉంటుంది ఆ ఎవరు అలాగే ఈ రాశివారి జీవితంలో జరగబోయే అద్భుతాలేమిటి ఈ రాశివారికి ఏ ఏ రంగాలలో అదృష్టం వరించబోతుంది ఈ రాశివారి జీవితంలో జరగబోయే పెను మార్పులేంటి అదేవిధంగా ఈ రాశి వారి జీవితంలో పొంచి ఉన్న ప్రమాదం గురించి అలాగే వీరు చేయవలసిన దేవతారాధన పాటించవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం అంతకంటే ముందు మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకోండి మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది అలాగే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది ఇక వివరాల్లోకి వెళితే ఈ రాశి వారికి జ్ఞాపక శక్తి చాలా అధికంగా ఉంటుంది ఏదైనా పనిని తలపెట్టినట్లయితే ఆ పనిని పూర్తి చేసేంత వరకు ఎంతో పట్టుదల కలిగి ఉంటారు ఎంతటి అవాంతరాలు ఎదురైనప్పటికీ చేపట్టిన పనిని పూర్తి చేసేంత వరకు అలుపు విశ్రాంతి లేకుండా నిరంతరం శ్రమించి చేపట్టిన పనిని పూర్తి చేస్తారు ఈ రాశి వారికి కార్యదీక్షత కార్యదక్షత అనేవి చాలా అధికంగా ఉంటాయి వీటి కారణంగా వీరు ఏ పని చేయాలనుకున్నా సరే ఒక నిర్దిష్ట ప్రణాళిక ప్రకారం చేస్తూ ఉంటారు వీరు ఏ పని చేసినా మనస్ఫూర్తిగా చేస్తారు మంచి చెడు ఆలోచించి ఇతరులతో మాట్లాడతారు వీరు తమ ఆలోచనలను తమ ఊహలను ఎవరితోనూ పంచుకోవటానికి ఇష్టపడరు ఈ రాశివారు ప్రతి రంగంలోనూ విజయాలను అందుకుంటారు గ్రహస్థితి కారణంగా వీరికి అఖండ రాజయోగం పట్టబోతుంది అన్ని విషయాలు వీరికి అనుకూలంగా మారనున్నాయి ఇప్పటివరకు ఎదుర్కొన్న అపజయాలన్నీ కూడా విజయాలుగా మారబోతున్నాయి ఈ రాశివారికి రేపటి నుండి అనుకూల గ్రహస్థితి రాబోతుందని చెప్పటంలో ఎటువంటి సందేహం లేదు ఇప్పటి వరకు ఎదుర్కొన్న ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి గతంలో వీరు ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ ప్రస్తుతంలో ఆ ఇబ్బందులు లేకుండా తొలగిపోతాయి అన్ని విధాలుగా ఆర్థిక లాభాలు చేకూరుతాయి వీరు పెట్టుబడి పెట్టిన ప్రతి వ్యాపారంలో కూడా లాభాల వర్షం కురుస్తుంది ఈ రాశి వారి జీవితంలో ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు ఉండవు గతంలో వీరు అప్పు తీసుకుని అది తిరిగి ఇవ్వలేక వారితో పడరాని మాటలు పడి ఉన్నారు మీరు తీసుకున్న అప్పు ఇవ్వలేని కారణంగా వారి మాటలన్నీ పడవలసి వచ్చింది కానీ ఏడు సంవత్సరాలలో మీకు ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు ఉండవు గ్రహస్థితి మీకు అనుకూలంగా ఉండటం వలన మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన ఆర్థిక పరిస్థితులన్నీ కూడా అతి త్వరలో కనుమరుగవుతాయి మీ యొక్క ఆర్థిక పురోగతిని చూసి మీ శత్రువులు చాలా ఆశ్చర్యపోతారు అయితే కొన్ని అనివార్య కారణాల వలన కొన్ని సందర్భాలలో ఆర్థికపరమైన నష్టాలు ఏర్పడే అవకాశం ఉంది కాబట్టి ఈ సమయంలో మీరు ఆర్థికపరమైన క్రమశిక్షణ పాటించడం చాలా అవసరం ఒక ఖచ్చితమైన ప్రణాళిక వేసుకుని దాని ప్రకారం నడుచుకున్నట్లయితే ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు తలెత్తకుండా వచ్చిన ఆదాయాన్ని పొదుపు చేయగలుగుతారు తద్వారా భవిష్యత్తులో ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితులు రావు ఈ సమయం ఉద్యోగస్తులకు వ్యాపారాలు చేసేవారికి సినీ రంగంలో ఉండేవారికి ఇలా అనేక రంగాలలో పని వారికి చాలా అనుకూలంగా ఉంది ఉద్యోగస్తులకు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న ప్రమోషన్ వస్తుంది మీ పనిలో ఒత్తిడి అధికమైనప్పటికీ ఇష్టపడి చేస్తే మీ పని మీకు భారం అనిపించదు చేస్తున్న పనిని పూర్తి ఎఫర్ట్ పెట్టి చేయడం ద్వారా సకాలంలో మీ పని పూర్తవటంతో పాటు మీపై అధికారులతో ప్రశంసలను పొందుతారు మీపై అధికారుల పూర్తి మద్దతు లభిస్తుంది వ్యాపారంలో పెట్టుబడి పెట్టేవారికి ఈ సమయం చాలా అనుకూలంగా ఉంది మీరు చేస్తున్న వ్యాపారంలో లాభాల వర్షం కురుస్తుంది మీరు పెట్టుబడి పెట్టిన దానికంటే రెట్టింపు ఆదాయం పొందుతారు కానీ పెట్టుబడి పెట్టేటప్పుడు ఏ రంగంలో పెట్టుబడి పెడుతున్నారో దాని గురించి ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని పెట్టుబడి పెట్టాలి రాబోయే కాలంలో వీరికి ఆకస్మిక ధనలాభం ప్రాప్తిస్తుంది వంశపారంపర్యంగా వచ్చిన ఆస్తుల పెరుగుదల మీకు శుభ ఇస్తుంది గతంలో మీ ద్వారా లబ్ధి పొందిన వ్యక్తుల నుండి మీకు కొంతమేరకు ఆదాయం లభిస్తుంది మీ పూర్వీకుల ఆస్తులు ఎంతో కాలం నుండి కోర్టు కేసుల్లో ఇరుక్కున్నట్లయితే అవన్నీ ఈ సమయంలో తొలగిపోయి మీకు ఆర్థికపరమైన లాభాలను తెచ్చిపెడతాయి ఈ సమయంలో మీకు ఆర్థికపరమైన ఎదుగుదల అనేది ఖచ్చితంగా కనిపిస్తుంది ఈ సమయంలో మీ జీవిత భాగస్వామి ద్వారా మీకు ఆర్థికపరమైన లాభాలు చేకూరుతాయి అవి ధన రూపంలో కావచ్చు వస్తు రూపంలో కావచ్చు రాజకీయ పరంగా ఈ సమయం మీకు అత్యంత అనుకూలంగా ఉంది ఈ సమయంలో మీకు సంఘంలో గౌరవ మర్యాదలు లభించడంతో పాటు మీకంటూ ఒక గుర్తింపు లభిస్తుంది ప్రజలు మీ పట్ల సానుకూల వైఖరి కలిగి ఉంటారు కళాత్మక రంగంలో ఉన్న ఈ రాశి వారికి మీకు తగిన ఫలితం లభించే సమయం ఇదే ఈ సమయంలో మీ టాలెంట్ ని చూపించినట్లయితే మీకు మీ టాలెంట్ కు తగిన గుర్తింపు లభిస్తుంది ఇంతకాలం మీకు రాని అవకాశం ఇప్పుడు రాబోతుంది మీ టాలెంట్ ను ఉపయోగించుకుని తారాస్థాయికి చేరుకునే అవకాశం రానే వస్తుంది కనుక ఈ విషయాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ వృధా చేసుకోకుండా వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవటం ద్వారా అనుకున్నవి సాధించగలరు సంతానం కోసం అదేవిధంగా వివాహం కోసం ఎదురు చూస్తున్న ఈ రాశి వారికి ఈ సమయంలో అనుకున్న ఫలితాలు లభిస్తాయి సకాలంలో సంతాన ప్రాప్తి కలుగుతుంది కుటుంబ సభ్యుల మధ్య అన్యోన్యత పెరుగుతుంది మీకు మీ కుటుంబ సభ్యులకు మధ్య ప్రేమాభిమానాలు ఆప్యాయతలు పెరిగి ఒక ఆహ్లాదకరమైన వాతావరణం మీ చుట్టూ ఏర్పడుతుంది ఈ సమయంలో దూర ప్రయాణాలు లాభిస్తాయి వ్యాపారపరంగా విద్యాపరంగా మీరు చేసే ప్రయత్నాలు మీకు అన్ని వేళలా అనుకూలంగా ఉంటాయి విద్యార్థులకు ఇది అత్యంత అనుకూలమైన సమయంగా చెప్పుకోవచ్చు కష్టే ఫలి అన్నట్లుగా ఈ సమయంలో మీరు ఎంత కష్టపడితే అంతకు రెట్టింపు ఫలితాన్ని పొందుతారు చదువు పట్ల ఆసక్తి క్రమశిక్షణ కలిగి ఉండటం ద్వారా కాంపిటేటివ్ రంగంలో ఉన్నవారు విజయాలను సాధిస్తారు ఇక ఈ సమయంలో మీ వెనుక శత్రువు ఒకరు తిరుగుతున్నారు వారి వయస్సు ముప్పై ఐదు సంవత్సరాల నుంచి నలభై ఐదు సంవత్సరాల మధ్యలో ఉంటుంది ఇక వ్యక్తి మీరు చేసే ప్రతి పనిని గమనిస్తున్నారు ఈ విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి అంటే మీరు చేసే ప్రతి పని కూడా ఎదుటివారికి ముందే చెప్పకండి అలాగే మీ దగ్గర లేని వ్యక్తుల గురించి చిరాకుగా మాట్లాడడం కానీ వారిని నిందించడం కానీ చేయకండి ఎందుకంటే మీ శత్రువు ఈ విషయాలను తీసుకువెళ్లి వారితో చెప్పి మీ మధ్య గొడవలు పెట్టే ప్రయత్నాలు చేస్తారు ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో మీ శత్రువు ఎవరు మిత్రులెవరు అని గమనించుకుంటూ ఉండాలి ముఖ్యంగా ఆ శత్రువు పేరు ఎస్తో కాని ఎంతో కాని మొదలయ్యే అవకాశం ఉంటుంది ఈ శత్రువు మీ వెనకాలే ఉంటూ మీ స్నేహితుడిగా నటిస్తూ మీ వెనక గోతులు తవ్వుతున్నారు ఈ రాశి వారికి రాబోవు కాలంలో ఒక పెను ప్రమాదం పొంచి ఉంది ఆ ప్రమాదాన్ని కనుక దాటినట్లయితే వీరు జీవితంలో అత్యున్నత స్థాయిని చేరుకుంటారు వాహనాల్లో ప్రయాణించేవారు దూర ప్రాంతాలకు వలస వెళ్లేవారు ప్రయాణం చేసేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి ఏదైనా ముఖ్యమైన పని మీద బయటకు వెళ్లినప్పుడు మీరు ఇంట్లో నుండి బయలుదేరిన క్షణం నుండి మళ్లీ ఆ పని పూర్తయి తిరిగి ఇంటికి వచ్చేంత వరకు కూడా చాలా జాగ్రత్త వహించాలి దూర ప్రయాణాలు చేసేటప్పుడు మీ ఇంట్లో పూజ గదిలో ఉండే అక్షింతలను వెంట పెట్టుకుని వెళ్లటం ద్వారా పొంచి ఉన్న ప్రమాదం నుండి బయటపడగలరు ఈ రాశివారు ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కోవటం కోసం శనివారం నాడు సాయంత్రం ఒక కేజీ నల్ల నువ్వులు ఒక కేజీ మినుములను ఎవరైనా బ్రాహ్మణుడికి దానమివ్వాలి ఈ విధంగా చేయటం ద్వారా మీకున్న ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయి ఈ రాశి స్త్రీలు శుభ ఫలితాలను పొందటం కోసం ఆదివారం నాడు దుర్గాదేవి ఆలయానికి వెళ్లి నిమ్మకాయ దీపం వెలిగించాలి ఈ విధంగా చేయటం ద్వారా మీకున్న సకల దోషాలన్నీ తొలగిపోతాయి సకల శుభాలు చేకూరుతాయి అదేవిధంగా ఈ రాశి వారు గోమాతకు శనగలు తినిపించటం ద్వారా కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి మరిన్ని సత్ఫలితాలను పొందుతారు ఈ రాశి వారు మరిన్ని శుభ ఫలితాలను పొందడం కోసం చేయవలసిన దేవతారాధన చూసుకున్నట్లయితే ప్రతి శుక్రవారం దుర్గామాత ఆలయానికి వెళ్లి కుంకుమార్చన చేసి ఆ కుంకుమను నిత్యం ధరించడం ద్వారా సకల శుభాలు చేకూరుతాయి ప్రతి శుక్రవారం ఆలయానికి వెళ్ళలేని వారు ఇంట్లో మీ మందిరంలో అమ్మవారికి నమస్కరించి ఓం ధుం దుర్గాయ నమ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠించటం ద్వారా అమ్మవారి కృపాకటాక్షాలకు కటాక్షాలకు ప్రాప్తులవుతారు ప్రతి శనివారం ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి సింధూరంతో అభిషేకం చేయటం ద్వారా అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి సో చూశారు కదండి వారి వెనుక తిరుగుతున్న శత్రువెవరు ఈ రాశి వారి జీవితంలో జరగబోయే అద్భుతాలేంటి ఈ వారికి ఏ ఏ రంగాలలో అదృష్టం వరించబోతుంది ఈ రాశి వారి జీవితంలో జరగబోయే పెను మార్పులు మరిన్ని సత్ఫలితాలను పొందటం కోసం మీరు చేయవలసిన దేవతారాధనతో పాటుగా ఏ పరిహారాలు చేయటం ద్వారా ఆటంకాల నుండి బయటపడగలరు అనే విషయాలన్నింటి గురించి ఈ వీడియోలో తెలుసుకున్నాం కదా మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో మేషరాశి వారు ఉంటే వారితో ఈ వీడియోని షేర్ చేసుకోండి అందుకంటే ముందు మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకోండి మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది మరొక చక్కని వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి ఓం శ్రీ మాత్రే నమ